జై కృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. తులసి పూజలో విదేశీ స్త్రీలు తులసిమాత కథ వింటున్నారు. తులసి మహత్యాన్ని తెలుసుకొని భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. ఎందరో విదేశీయులు జపం చేస్తూ మహామంత్రాన్ని జపమాలతో జపిస్తూ భక్తిలో గడుపుతున్నారు.
ఓం నమో నారాయణాయ.
దేవుడి ధ్యాసలో, భజనలో, భక్తి దారిలో నడుస్తున్నారు. హోమాలు చేస్తున్న విదేశీ భక్తులు. ఇక్కడ విదేశీ గురువుగారు హోమ క్రతువుని చేస్తున్నారు. హోమం యొక్క శక్తిని, ఉపయోగాలను తెలుసుకొని భక్తి శ్రద్ధలతో హోమ పూజలో వందల్లో విదేశీ భక్తులు. ఈ వేడుక చూడండి. యూక్రెయిన్లో జరిగిన అద్భుతమైన భక్తి కార్యక్రమం. దేవుడిని ఊరేగిస్తున్న విదేశీ భక్తులు. నీటిపైన అందమైన పడవలో దేవుడిని సంగీత వాయిద్యాలతో, భజనలతో ఊరేగిస్తున్నారు. గోమాత మహత్యాన్ని తెలుసుకొని గోమాతను సేవిస్తున్నారు, పూజిస్తున్నారు. వేలల్లో విదేశీయులు భక్తి కార్యక్రమాల్లో కలిసిమెలిసి ఆనందంగా భజనలు, నాట్యాలు చేస్తున్నారు. ఎన్నో దేశాల్లోని ఎన్నో ప్రాంతాల్లో ఎందరో విదేశీయులు సనాతన దారిలో, కృష్ణ భక్తిలో, కృష్ణనామ ప్రచారంలో ఆనందంగా జీవిస్తున్నారు. sanatana ధర్మం అద్భుత దారి. నైతిక విలువలతో ధర్మ మార్గంలో మనిషి మనిషిలా జీవించే పద్ధతి తెలియజేస్తుంది. మన దేశం నుండి ఎందరో ఉన్నత విద్య అని, అధిక సంపాదన అని ఎన్నో దేశాలకు వెళ్తున్నారు. ఈ విదేశీయులు పూర్తి కుటుంబంతో మన దేశానికి ఆధ్యాత్మిక జీవనం కోసం వస్తున్నారు. మన దేశం ఆత్మ అని అంటున్నారు.
It's the best place for really you understand who you are, no? To understand we are not this body, we are Atma.
దేవుడి భజనలు చేస్తూ దేవుడికి పూలమాలలు సిద్ధం చేస్తున్న రష్యన్ సనాతన భక్తులు. జపాన్ నుండి వచ్చిన కృష్ణ భక్తురాలు జమునాదేవి.
Jamuna.
గంగామాతలో స్నానమాచరించిన విదేశీ భక్తురాలు. ఎందరో విదేశీయులు వృందావన్ ధామ్కి వస్తున్నారు. ఇక్కడ మహామంత్రాన్ని పాడుతున్నారు. వందల్లో రష్యన్లు మన దేశానికి పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడానికి వస్తున్నారు. వీరందరూ మాయాపూర్కి వచ్చారు. ఇక్కడే కొన్ని రోజులు దేవుడి భక్తిలో గడిపారు. ఎందరో సనాతన ధర్మాన్ని స్వీకరించారు. ప్రపంచంలో అందరూ ధర్మంగా, మంచి మనుషులుగా జీవించాలి. అప్పుడు కలియుగంలో ఉన్నా కూడా కలి ప్రభావం లేకుండా ఆనందంగా జీవించగలము. విదేశీయులు సనాతన ధర్మాన్ని తెలుసుకొని భక్తి మార్గంలో ప్రయాణించడం చాలా చాలా బాగుంది కదా. ఫ్రెండ్స్, ఎక్కడెక్కడో ఉన్నవారు కూడా దేవుడి నామస్మరణ మహిమను తెలుసుకొని జపిస్తున్నారు.
Hare Krishna, Hare Krishna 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 Hare Hare.
మీరు కూడా రోజు కొంత సమయాన్ని భగవంతుడి ధ్యానంలో గడపండి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.